అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజే అంటే ఈ నెల 15వ తేదీ అత్యంత పవిత్రమైన ఉత్పన్న ఏకాదశి, పైగా కార్తీక శనివారం. ఈ ఉత్పన్న ఏకాదశి చాలా మహిమాన్వితమైన రోజు. కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పద్మపురాణంలోని ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ విన్న తర్వాత తలపైన అక్షంతలు వేసుకోండి. ఈ కథ విన్నంతనే సకల పాపాలు పోయి సకల శుభాలు కలిగే ఈ పవిత్ర కథను విందాం. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. భయపడి పారిపోతున్నారు. దేవతలలో మొదటివాడు గొప్పవాడైన ఇంద్రుడు కూడా ఆ రాక్షసుడు జయించాడు. ఆ రాక్షసుడు 12 మంది ఆదిత్యులను, 8 మంది వసువులను, బ్రహ్మదేవుని, వాయుదేవుని, అగ్నిహోత్రుడిని, ఇంకా ప్రధానులైన దేవతలను కూడా జయించాడు. అతని ఉగ్రమైన స్వభావం ఎవరూ సహించలేకపోయారు. పదవిని పోగొట్టుకున్న ఇంద్రుడు కైలాసానికి వెళ్ళాడు. జరిగిన విషయాన్నంతటినీ శంకరుడికి ఇలా విన్నవించాడు. దేవదేవ, మా దేవతలందరూ స్వర్గం నుండి భ్రష్టులైనారు. భూలోకంలో దరిద్రులై సంచరిస్తున్నారు. వీరందరి గతి ఏమిటి? ఇలా వీరంతా స్వర్గాన్ని పొందడానికి ఉపాయం ఏదైనా ఉంటే సెలవియ్యండి అని ప్రార్థించాడు. దేవేంద్రుని ప్రార్థన విన్న పరమేశ్వరుడు ఇలా అన్నాడు. నీకు కలిగిన ఈ బాధను నా వద్ద మొరపెట్టుకుంటే లాభమేముంది? నీవు గరుడధ్వజుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళు. వైకుంఠానికి చేరుకొని నీకు కలిగిన దుస్థితిని శ్రీపతికి వివరించు. అందరూ శరణు వేడవలసింది అతన్నే. జగత్తునంతటిని పరిపాలించేది జగన్నాథుడు అతనే అని శంకరుడు చెప్పాడు. శంకరుడు ఇచ్చిన సలహాను విని దేవతలకు ప్రభువైన దేవేంద్రుడు మిక్కిలి సంతోషించాడు. ఇక దేవేంద్రుడు దేవతలందరినీ వెంట పెట్టుకొని జగన్నాథుని నిలయమైన వైకుంఠానికి వెళ్ళాడు. ఇంద్రుడు దేవతలందరినీ తీసుకొని పాలకడలి దగ్గరికి చేరుకున్నాడు. సముద్ర మధ్య భాగంలో ఆదిశేషునిపై పవలించి ఉన్న భగవంతుణ్ణి చూసి చేతులు జోడించి వినయంగా నిలబడి ఇంద్రుడు ఇలా అన్నాడు. కమలనాయక, నీకు నమస్కారం. దేవతలందరికీ నీవే దైవము. పూర్వము మధువు అనే రాక్షసుని చంపి మమ్మల్ని రక్షించి నీవే ఈనాడు మురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించాడు, మమ్మల్ని తరిమేశాడు. ఈ సమయంలో నీవు నిద్రించడం న్యాయమేనా? ఒకసారి నీ విశాలమైన నేత్రములతో మా వంక చూడు. మా బాధలు నీకు అర్థమవుతాయి, తెలుస్తాయి. ఆ రాక్షసుడికి భయపడిన దేవతలంతా నాతో పాటు నీ దగ్గరకు వచ్చారు. వారందరూ నిన్నే శరణు వేడుతున్నారు. మమ్మల్ని స్వర్గం నుండి తరిమి కొట్టారు. దేవతలందరూ భయభ్రాంతులై ఉన్నారు. కనుక మాకు అభయం ప్రసాదించు.
యోగులకు కూడా దారి చూపే మహాయోగివి నీవే మమ్మల్ని అందరినీ రక్షించమని పదే పదే ప్రార్థించుచున్నాము. ఈ దేవతలందరూ స్థానభ్రష్టులై వారి వారి పదవులను పోగొట్టుకొని భీకరుల్లా ఉండి దిక్కులేని వారై భూమి యందు తిరుగుతున్నారు అంటూ ఇంద్రుడు ప్రార్థించాడు. ఇక ఇంద్రుని ప్రార్థన ఆలకించాడు శ్రీ మహావిష్ణువు. ఇంద్రునితో ఇలా అన్నాడు: ఓ ఇంద్రదేవా, మీకు ఏ విధమైన భయం లేదు, భయము ఉండదు. నీవు ప్రశాంతమైన మనసు కలవాడవై ఉండు. చూడు దేవేంద్ర, ఆ రాక్షసుడు ఎంతటి బలవంతుడైనా కానీ అతన్ని తప్పక సంహరిస్తాను. మీ దేవతలందరూ మీ మీ ఆయుధాలతో సమరోత్సాహాన్ని పొందండి. నాతో పాటుగా చంద్రావతి నగరానికి బయలుదేరండి అని ఆజ్ఞాపించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారం ఆయనతో కలిసి ప్రయాణం సాగించారు దేవతలు. ఇక దేవతలందరూ దానవ నగరాన్ని ముట్టడించారు. ఆ రాక్షసుడు హఠాత్తుగా వచ్చిన దేవతా సమూహాన్ని చూసి సింహంలా గర్జించాడు. బల పరాక్రమంతో విజృంభించి దేవతలను చితకబాదాడు. ఆ మహాభయంకరమైన దేవదానవ సంగ్రామంలో దేవతలు రాక్షసులు దాటికి తట్టుకోలేక పలు దిక్కులకు యుద్ధరంగాన్ని వదిలిపెట్టి పారిపోతున్నారు. కానీ శ్రీ మహావిష్ణువు ఒక్కడే నిలబడ్డాడు. అది చూశారు దానవులు. మూకుమ్మడిగా అందరూ కలిసి ఒక్కసారిగా అనేకానేక ఆయుధాలతో ఆయన్ని చుట్టుముట్టారు. శ్రీహరి శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలన్నింటినీ ప్రయోగిస్తున్నాడు. తన దగ్గరకు పరిగెత్తుకు వస్తున్న రాక్షసుల శరీరాలన్నింటినీ శిథిలమయ్యేటట్లుగా త్రాచుపాము వంటి తీక్షణమైన బాణములను ఉపయోగించాడు. ఆ యుద్ధరంగంలో వందల వేల మంది రాక్షసులు మరణించారు. మరుడు ఒక్కడే యుద్ధభూమిలో మిగిలి ఉన్నాడు. శ్రీహరితో మాటిమాటికి పోరు సాగించాడు. శ్రీ మహావిష్ణువు ఎంత గొప్ప ఆయుధాన్ని అతని మీద ప్రయోగించినా అది మురుని యొక్క తేజో ప్రభావానికి పువ్వులా అతని మీద పడుతుంది. శ్రీ మహావిష్ణువు ఎన్ని శస్త్రములను అస్త్రములను ప్రయోగించినా ఫలితం లేకుండా పోయింది. దాంతో విష్ణువు అతనితో బాహుయుద్ధానికి దిగాడు. ఆయుధంతో సమానమైన తన బాహుదండములతో కోపంతో కూడిన వాడై మురుని బాదుతున్నాడు. ఈ విధంగా మురునితో జగన్నాథుడు 1000 సంవత్సరాలు యుద్ధం చేశాడు. అయినా అతన్ని జయించలేకపోయాడు. భగవంతుడు పూర్తిగా అలసిపోయాడు. విశ్రాంతి తీసుకోవడం కోసం బద్రికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ హిమాలయ పర్వతములలో హైమవతి అని పేరు గల అందమైన గుహ ఒకటి ఉన్నది. మహాయోగీశ్వరుడైన జగన్నాథుడు పడుకోవడానికి ఆ గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ 12 యోజనముల పొడవు ఉన్నది. విశ్రాంతికి అనుకూలంగా ఉందని భావించాడు. హాయిగా నిద్రపోయాడు. అప్పుడే ముర రాక్షసుడు ఆ గృహంలోకి ఆ సమయానికే విష్ణుమూర్తి శరీరంలో నుండి మహోతేజవంతురాలైన ఒక కన్యను ఆవిర్భవింపచేశాడు. ఆమె దివ్యమైన ఆయుధాలను ధరించింది.
దానవ నాయకుడైన మురునితో యుద్ధం చేయడానికి సిద్ధపడింది. ఆ రాక్షసుడు ఆమెను చూశాడు. తాను కూడా యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ కన్య మురునితో ఇలా అంటుంది, ఓరి దానవాదమా, నిద్రపోయే వారిని చంపడానికి సిద్ధపడుతున్నావు. నీకు సిగ్గు లేదా? నీ వీరత్వం ఇంతేనా? నీకు శక్తి ఉంటే నాతో యుద్ధానికి రమ్మని పిలిచింది, కవ్వించింది. మురుడు ఆమెతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ కన్య యుద్ధ నైపుణ్యాన్ని చూసిన మురుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అరే, ఈ కన్య ఎంత సుకుమారంగా ఉన్నప్పటికీ ఈమెలో రౌద్ర రసం ఉట్టిపడుతుంది. ఈమె ఎవరి చేత సృష్టించబడిందో ఏమో కానీ ఈమె ప్రయోగించిన ఆయుధాలు పిడుగుల వలె మీద పడుతున్నాయి. ఈమె సాధారణమైన స్త్రీ కాదు కనుక సావధానంగా యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా యుద్ధం చేస్తున్నాడు. ఆ మహారాక్షసుని శిరస్సును ఆ కన్య క్షణకాలంలో భూమి మీద పడేటట్లు నరికివేసింది. ఈ గందరగోళానికి శ్రీహరి నిద్రలేచాడు. తన ఎదురుగా మురుడు మరణించి ఉండడం చూశాడు. ప్రపంచాన్నంతటికీ ప్రభువైన శ్రీహరి చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తూ తన ఎదుట నిలబడిన కన్యాముని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ నీవు ఎవరు అని అడిగాడు. నేను నీ అంశ చేతనే పుట్టాను. దుర్మార్గుడైన ఆ రాక్షసుని నిద్రిస్తున్న మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు. అతని ఆలోచనను పసికట్టి వెంటనే యుద్ధం చేసి నేను అతన్ని చంపాను. అతని మరణం వల్ల దేవతలందరూ భయాన్ని వీడారు. ఇకపై మూడు లోకములలోనూ శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. సర్వమును హరించేది మీరే. నేను కేవలం నిమిత్తమును మాత్రమే. సమస్త లోకములలోని ప్రాణకోటి భయాన్ని కలిగించే ఆ రాక్షసుని మూడు లోకాలను రక్షించడం కోసం మీ మహాశక్తినైన నేను చంపాను. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ కన్యామణితో ఇలా అన్నాడు, దుష్టుడైన ఆ రాక్షసుని సంహరించడం వల్ల నీకు పాపము ఏమీ అంటదు. ఇతను చంపబడినందువలన దేవతలందరూ ఎంతో సంతోషించారు. సమస్త లోకములకు ఆనందం కలిగింది. పరమ పవిత్రురాల నీవు రాక్షసుని చంపి మూడు లోకములకు దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించావు. అందువల్ల నేను కూడా ప్రసన్నుడయ్యాను. నీకు కావలసిన వరాన్ని కోరుకు, ఇప్పుడే నీ కోరికను నెరవేరుస్తాను. ఇక శ్రీహరి యొక్క ప్రసన్నమైన మాటలకు కన్యకామణి సంతోషంతో ఇలా అంటుంది, ఓ భగవాన్, నేను రాక్షసును సంహరించడం వల్ల ప్రసన్నునైనావు కదా. నేను పుట్టిన ఈ రోజున ఎవరు ఉపవాసం చేస్తారు వారు మహాపాపం నుండి తరించేటట్లుగా వరమివ్వు. పూర్తిగా ఉపవాసం ఉన్నవారికి ఎంతటి ఫలితం ఉంటుందో దానిలో సగం నక్తవ్రతం ఆచరించిన వారికి, నక్త ఫలములో సగభాగము ఏకభుక్తం చేసిన వారికి కలుగునట్లుగా అనుగ్రహించు. ఇదే నేను నిన్ను కోరుకునే వరం. దీనిని నా యందు అనుగ్రహించి ప్రసాదించు అని ప్రార్థించింది. నేను పుట్టిన ఈనాడు భక్తి శ్రద్ధలతో జితేంద్రియులై ఉపవాసం ఆచరించేవారు విష్ణులోకాన్ని, వైకుంఠాన్ని పొంది 100 కోట్ల కల్పముల వరకు అనేక దివ్య భోగములు అనుభవించినట్లుగా వరమును అనుగ్రహించండి అని కోరింది. ఉపవాస వ్రతం కానీ, నక్తవ్రతం కానీ, ఏకభుక్తం కానీ చేసే మానవునికి ధర్మం అభివృద్ధి చెందేటట్లుగా, ధన ధాన్యాలు కలిగేటట్లుగా వరం అనుగ్రహించండి. నాకు వేరే కోరికలు లేవు అని కోరింది.
ఆమె కోరికకు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ కళ్యాణి, నీ సంకల్పమును వరము కూడా శుభప్రదమైనవే. నీవు కోరినట్లుగా తప్పక జరుగుతుంది. నా యందు నీ యందు భక్తిభావం కలిగిన మానవులు మూడు లోకములో గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందుతారు. నా మహాశక్తి స్వరూపివైన నీవు పుట్టినందువలన నీ పేరు కూడా లోకంలో ఉత్పన్న ఏకాదశి అని పేరు ప్రసిద్ధి పొందుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. చివరకు వైకుంఠం పొందుతారు. సమస్త తీర్థములను సేవించినందువలన ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువ పుణ్యం కలుగుతుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన అధిక పుణ్యఫలం కలుగుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయని అర్జునుడు తెలియజేశాడు.